అందరికీ నమస్కారం అండి. గుడికి వెళ్దామని చెప్పి మా మందార చెట్టును ఉన్న పువ్వులన్నీ కోస్తున్నానండి. మందార చెట్టు ఎన్ని పూలు పూస్తుందో అండి, చాలా పెద్ద చెట్టు. దేవుడు పూజకు కోసుకోగా మళ్ళీ వేరే వాళ్ళు కూడా కోసుకుంటారండి. అయినా కూడా చెట్టుని ఇంకా పూలుంటాయి, అన్ని పువ్వులు పూస్తుందన్నమాట. ఈ మందార చెట్టు అయితే మా ఇంటి ముందు లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉంటుందండి, ఎప్పుడు పూలుంటాయి. చూడండి, మందారాలన్నీ ఇలా కోసేసాను, మాలగా కట్టేశానండి. ఈ మాల పట్టుకుని ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్దామండి. ఈరోజు గురువారం అయితే బాబా దగ్గరికి వెళ్దామని బయలుదేరామండి. మా ఊరు దగ్గర ఉన్న కొల్లిపర గ్రామంలో సాయిబాబా ఆలయం ఉంటుంది. చాలా బాగుంటుందండి. బాబా కూడా చాలా బాగుంటాడు. చూడండి, గుడి దగ్గరికి మనం ఇలా వచ్చేస్తే సరౌండింగ్స్ అన్నీ ఈ విధంగా చూసేయచ్చు. ఈ గుడిలో గుడి ఆవరణ కానివ్వండి, సాయిబాబా విగ్రహం కానివ్వండి, చాలా బాగుంటాయండి. ఒకసారి మొత్తం చూద్దాము. ఈ బాబా గుడికి నాతో పాటుగా మా మరదలు, వాళ్ళిద్దరు బాబులు, మేము నలుగురు వచ్చామండి. పిల్లలైతే హడావిడిగా దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసుకుని ఉయ్యాల ఉంటే ఊగటానికి పరిగెత్తారు. ఎవరు ప్రదక్షిణాలు వాళ్ళు చేసేసుకున్నారు, నేనే లేటు.
ఇలా గుడికి ప్రదక్షిణం తర్వాత లోపలికి వెళ్ళబోతుంటే ఎడం పక్కన వినాయకుడు, కుడి పక్కన దత్తాత్రేయ స్వామి ఉంటారండి. వినాయకుడికి ఐదు గుంజిళ్ళు తీసుకుని మళ్ళీ గుడి లోపలికి వెళ్తారు. ఇలా మనం గుడి లోపలికి వెళ్ళిపోతే గుడంతా ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్దదండి. శ్రావణ మాసం కదండి. పక్కన లక్ష్మీదేవిని పెట్టారండి. బాబావారికి సంబంధించి ఏదైనా స్పెషల్ డేస్లో కానీ గురు పౌర్ణమి కానీ చాలామంది జనం వస్తారండి. ఆ గుడి నిండా జనమే. నాకు సంబంధించి ఈ బాబా గుడిలో నేను మర్చిపోలేని, ఎప్పటికీ గుర్తుపెట్టుకునే ఒక మంచి సంఘటన జరిగిందండి. ఆ మంచి విషయాన్ని మీకు కూడా షేర్ చేసుకుంటానండి. ఇంతకుముందు ఒకసారి గురు పౌర్ణమికి ఈ బాబా గుడికి వద్దామని చెప్పి మా ఇంటి దగ్గర ఉన్న పువ్వులన్నీ కోసుకుని పెద్ద దండ గుచ్చానండి. లావుగా పొడవుగా బారు దండ గుచ్చాను. చాలా ప్రేమతో గుచ్చాను. ఎంత బాగుందో. అదే ఫస్ట్ టైం ఈ బాబాకి నేను దండ గుచ్చటము. ఆ దండ తీసుకుని ఈ బాబా గుడికి వచ్చామండి. బాబా గుడికి వస్తే పెద్ద క్యూలు ఉన్నాయి దర్శనానికి. ఎవరికి వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. చాలా పెద్ద క్యూ. గురు పౌర్ణమి కదండి, అంతే ఉంటారు. అంతమంది జనంలో నేను తీసుకొచ్చిన దండ ఎలా వేయాలో తెలియలేదండి. ఎవరికి వాళ్ళు తీసుకొచ్చుకున్న పువ్వులు కానీ దండలు కానీ వేసేసుకుంటున్నారు వాళ్ళకి అందుతుంటే. బట్ నేనేమి చేయలేక దండలా పట్టుకుని పూజారి గారికి ఇచ్చానండి. పూజారి గారేమో నేను ఇచ్చిన కవర్లో నుంచి పూలమాల తీయకుండా బాబా పక్కన ఉన్న ఖాళీ స్థానంలో పెట్టేశారు. నాకేమో బాధ అనిపించిందండి. నాకు ఒక ఆనందం ఉంటుందండి. నేను ఏదైనా పూలమాల కట్టుకున్నప్పుడు ఏ దేవుడికి వెయ్యాలనుకుంటానో ఆ దేవుడికి వేసిన తర్వాత చూసుకుని ఆనందించే ఆనందం ఉంటుందండి. చాలా ఇష్టం నాకు అట్లా చూసుకోవటం. కొంచెం బాధ అనిపించిందండి. కాసేపు నుంచున్నాను, వేస్తారేమో కాసేపు ఆగి అని, అయినా వేయట్లేదు. సో నేను తీసుకొచ్చిన పూలదండ బాబా మెడలో చూసుకోలేకపోయానే అని బాధతో ఉన్నప్పుడు అదే నిమిషంలో ఏం జరిగిందంటే, ఇక్కడ చూడండి, బాబాకి ఎడం పక్కన కుడి పక్కన రెండు ద్వారాలు ఉన్నాయి కదండి, రెండు దారులు. అట్లా బాబా కుడి పక్క నుంచి ఎవరో తెల్ల బట్టలు వేసుకుని ఒక పెద్ద ఆయన వచ్చి నా కవర్ తీసుకుని నా కవర్లో ఉన్న పూలదండ అమాంతం వేసేసి మళ్ళీ బయటకు వెళ్ళిపోయారండి. ఇంకా నా ఆనందం మాటల్లో చెప్పలేనిదండి. ఎంతో ప్రేమతో తీసుకొచ్చిన నా పూలదండ వేయలేదని ఎంత బాధపడుతున్నానో ఆ నిమిషంలో మెడలోకి చేర్చుకుని నాకెంతో సంతోషాన్ని ఇచ్చారు బాబా. అసలు నేను మర్చిపోలేనండి, లైఫ్లో మర్చిపోలేను ఆ సంతోషాన్ని. ఈ గుడికి సంబంధించి ఆ బాబాకి నాకు ఉన్న అనుబంధం అట్లా వర్ణించలేనిదంతే. ఇంకా బాబా మీద మన మనసు ఎలా ఉంటుందో ఆయనకు కూడా మన మీద అంతే మనసు ఉంటుందండి. నిజంగా అనుభవపూర్వకంగా చెప్తున్నానండి, మన మనసు ఎలా ఉంటుందో భగవంతుని మనసు కూడా అంతే ఉంటుంది. ఇదండి ఈ గుడికి సంబంధించి నేను అనుభవపూర్వకంగా ఫేస్ చేసిన మంచి సంఘటన. మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
కాడికి వెళ్తే అన్నం పెట్టుకుని వాళ్ళతో. ఇది వీడియో తీసుకోవటం కదమ్మా.
ఇప్పుడు మనం మందారాల మాల తెచ్చాం కదండి, ఆ మందారాల మాల కూడా బాబా మెడలో చేరింది. తీసుకొచ్చిన ప్రసాదం కూడా బాబా వారికి అందిందండి. అందరం మేము ఆశీర్వాదం తీసుకున్నాము, బాబాకి మొక్కుకున్నాము.
పనిచేయట్లా
ఇక బాబాకు సంబంధించి అక్కడ తీర్థ ప్రసాదం తీసుకుని బయటికి వెళ్దామండి.
పోయింది పోయిందా? పచ్చి పచ్చి పోయింది. కొత్త తెప్పియాలరా వీడియో.
ఈ పక్కన చూడండి, బాబావారి పాదుకలున్న ఊయల ఉంటుంది. ఊయల కూడా మనం ఊపవచ్చు. ఇదిగోండి మనం తీసుకొచ్చిన ఎర్రటి మందారపు మాల చూడండి, బాబా మెడలో ఎంత అందంగా మెరిసిపోతుందో. ఇక మనం అలా కూర్చున్నంతసేపు కూర్చుని బాబావారిని చూసుకుని తర్వాత ఈ పక్కగా ద్వారం ఉంటుందండి, ఈ దారి నుంచి బయటకు వచ్చేస్తే ప్రసాదం పెట్టించుకోవచ్చు. ఇక్కడ ప్రసాదం తీసుకున్న మన ముందుకు కదిలితే ఎడం పక్కన వేప చెట్టు వస్తుందండి, బాబావారి పాదుకలు ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకు కదిలితే రావి చెట్టు వస్తుంది. రావి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా అక్కడే మేడి చెట్టు కూడా ఉందండి, అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకొంచెం ముందుకి మారేడు చెట్టు కూడా ఉంటుంది.
ప్రసాదం తీసుకొచ్చుకుని ఇక్కడ చెట్ల కింద కూర్చోవచ్చండి, లేకపోతే పక్కనున్న హాల్లో కూడా కూర్చోవచ్చు.
పిల్లలు ఉయ్యాల ఊగటానికే వచ్చారు, గుడికి దండం పెట్టుకోవడానికి రాలా.
పిల్లలు చూడండి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఉయ్యాల కోసమే వచ్చినట్లుంది మా వాళ్ళు అయితే.
దండం పెట్టారా దేవుడికి?
ఇది మారేటి చెట్టు అండి. ఇక్కడ కూడా పూజ చేసుకుంటారు. ఇంకొంచెం ముందుకి ఉసిరి చెట్టు కూడా ఉందండి. తులసి మొక్క, ఇంకా అన్ని చోట్ల కార్తీక మాసంలో అయితే ఈ మొక్కలన్నింటి దగ్గర దీపారాధనలు చాలా బాగా చేసుకుంటారండి. గుడి ప్రశాంతంగా ఉంది కదండి, వాతావరణం చాలా బాగుంటుంది. ఈ గుడి చుట్టుప్రక్కల ఊర్లు వాళ్ళందరూ ఈ గుడికే వస్తారండి. బాబావారి స్పెషల్ డేస్లో గురు పౌర్ణమికి ఇట్లా వేల కొద్ది జనాలు వస్తారండి. చాలా జనం వస్తారండి. ఇంకా ఈ గుడి గురించి ఇవే విశేషాలు. మీకు వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.